అమృత గడియల నీకు లగ్గం చేస్తారా వీరి?
అయ్యయ్యో మా కాళీ దేవత, మరి నాయలకొండ పట్టణం చేరి మేనమా బిడ్డ మన కామరాతి, అగో ముఖమెల్ల పూజ మైన కామరాతి. ఈ యొక్క గడియ లోపల రావడంగా నాయలకొండ పట్టణం లోపల దండు దరియారము ఇటావరియారము మర్రం చేసి బాలా కామరాతిని తీసుకొచ్చిన రసవేరి కమ్మిళ్ళు ఆటమూట కట్టుకొని మంగళగత్తల మాలు ఊలగొట్టి అక్క అగో మంగళగత్తల మాలుగుల కొట్టి పిరికల గుచ్చల మాలుగుల కొట్టి కామరాతిని రస్తవేరి కమ్మి లోపల ఆటమూట కట్టుకొని తెచ్చిన మరి మేనమా బిడ్డ కోపతాపాన ఉన్నాడమ్మా. అయ్యో రావే మా కాళి మా కాళి దేవత, రావే మా కాళి మా కాళి దేవత. ఈ యొక్క గడియా గడియాల బాల గడియాల బలాల కమురి ఎత్తేరా కడకడ నల్ల కట్టెల్ల మారీనే కొంచెం కోపగొండి పాలు ఉన్నాడా, కొంచెం కోపగొండి మేన మామ ఉన్నాడా, పచ్చన్న బాబా గారి మామయ్య అలా ఉన్నాడా, పక్కల బాబు మెసు దగ్గర సేటి మెసులు దగ్గర సే మేనా మామానే మేనా మామ వారి అలా ఉన్నాడా, కోపాతాపర ఉన్నాడే, కోపాతాపర మేన ఉన్నాడా, నల్గొండ పట్టము పట్టము లోపాల 60 లక్షల అగ్గి 90 లక్షల దండూరా
90 లక్షల
దండుల దర్యారము విడనే బలియారాము గుర్రాని ఏనుగులు గుది ఉచ్చరండు
గుర్రాలు ఏనుగులు
కండవ శృంగారము రాజుగారు దండూరే
రాజసుందరము రాజు గారి దండోరాయ్
దండును మరణం చేసినే
దండలు మరణం మరణము చేసేరాయ్
బాలకామరాతి నేనే తెచ్చినా
బాలరాత్రి నేనే
ఈ యొక్క గడియల లగ్గములు అయితేరా
లగ్గమూలమైతే
వీరప్ప లగ్గము లగ్గమే అంటారా
బీరప్ప లగ్గము లగ్గమేమంటే
భీమరాది ఒడ్డుకు మా కాళీ దేవత
బీరరాతి ఒడ్డుకో మా కాళ దేవాలయ
దేవుడు లగ్గమంటారా దేశమంత వత్తూరు
దేవులగ్గమంటే దేశం అంత వెలువరు
రాజు లగ్గమంటారా రాజ్యమంత వత్తూరా
రాజులగ్గమంటే రాజమంట వత్తోరు
6 గొట్ల వయ్యరు 3 గొట్ల మూనూరు
6 3 3.
ఎకదొండ పొలము సాగదారు పల్లెనా
ఏకదండపురము సాగ పల్లేరు
ఇన్నుట ఇద్దరు నిగంగళ పల్లూరా
ఇల్లుడే ఇద్దరు నిగక్కడ పోలోరు
ఇన్నుట ఇద్దరు 10 గంగళ పల్లూరా
ఇల్లుడే ఇద్దరు పది గంగడ పోలోరు
నన్నుట నాదాయినే కులమన్న వత్తూరు
నన్నుడ కులం అన్నవద్దు
కులం ముంగట పచ్చాని పందిట్లా
కుల్లా పచ్చని పందిట్ల.
పచ్చాని పందిట్ల మనం ఎలా ఉంటేనా?
పచ్చని పందిట్ల మనం ఆడ ఉంటే.
మందకాడలేని టైములు చూసినే.
మందకాయలేని టైములు చూసి.
సావులేని మందలా సావుట్టి పిచ్చునా.
సావులేని మందల సావు కొట్టి విచ్చునా.
మేనమామ మంచోడు కాదునే.
మేనమామ కాదురా మంచోడు కాదురా.
సావులేని మందలా సావుట్టి పిత్తాడా.
సావులేని మందల సావులేని ఉచ్చారు.
ఏ కలిసున్న ఇంట్లో కలిచారు పెట్టునా.
కళ్ళు
కూడున్న ఇంట్లో కుక్కల కొట్లాటానే.
కూడిన ఇంట్లో కుక్కల కొట్టాడానే.
కుక్కల కొట్లాట మేన ఆగట్టునా.
కుక్కల కొట్టాడ మేనమామ పెట్టు.
సాడిగట్టు మామనే మా కాలి దేవాత.
మేనమామ దేవాదాయి.
రావే మా కాలి మా కాలి దేవాత.
రావే మంగాలి మంగాలి దేవాదాయి.
మేనా మామ కోపమైతేనే.
నానా మామ కోపమైతే.
కోపమైతే సల్లారదాకానే.
కోపమైతే సల్లారదాకారే.
దేవత కోరి సల్ల ఎసదాకా రామ రామ.
సలేసే రామ రామ.
చదువుకో మా కాలి రామ రామ.
సల్గో మంగాలి రామ రామ.
కోరి ఎన్న దిశదాకా రామ రామ.
రామ రామ.
ఏడుకో మా కాలి రామ రామ.
ఏడుగో మంగాలి రామ రామ.
కోరి మందగంప మోసదాకా రామ రామ.
మంగళ రామ.
అయ్యా మన్నించరాది అక్క రామ రామ.
మన్నించ రావు రామ రామ.
సల్ల ఎసదాకా అక్క రామ రామ.
నా సలేసు రామ రామ.
ఓరి చదువుకోవు మా కాలి రామ రామ.
సల్గో మంగాలి రామ రామ.
అరే శుద్ధి కట్టాలు బట్టి రామ రామ.
సుత్తి గడ్డాలు బట్టి రామ రామ.
అరే మా గిల్లు నూకేదాకా రామ రామ.
ఆ చెల్లెలు రామ రామ.
నిన్ను దండ పళ్ళు నేర్పావు రామ రామ.
జనపల్లు నేర్పావో రామ రామ.
అయ్యా ముందుగా దండ పళ్ళు రామ రామ.
ముందుగా జనపల్లు రామ రామ.
దండ పళ్ళు నేర్పావే రామ రామ.
జనపల్లు నేర్పావే రామ రామ.
నా మాయిలమ్మ కాళీదేవి రామ రామ.
మాయలమ్మ కాళీదేవి రామ రామ.
నాకా అక్క మా కాళీ దేవత మేనమామ మంచోడు కాదు వారి కోపం చల్లారదాకా మా కాళీ దేవత కామరాజు గేరాడు దండ పనులు నేర్పు. ఈ యొక్క గడియల లగ్గవద్దే మా కాళీ దేవత. మేనమామ వేస్తుంటాడా వాడు ఏనాడు వారి 6 గంటలకు 3 గంటల 3లకు వాడు ముక్కుల కొయ్య అయిపుడితే రామరామాయ్.
ముక్కుల కొయ్య పుడితే రామ రామ.
అయ్యా వారికి నేను ఎక్క రామరామాయ్.
వారికి నేను ఎట్లా రామ రామ.
అయ్యా ముక్కుల కొయ్య అయిపుడితే రామరామాయ్.
ముక్కుల కొయ్య అయిపోతే రామ రామ.
అయ్యా రేపు జరిగే సంగతి రామరామాయ్.
రేపు జరిగే సంగతి రామ రామ.
నేను ఇయ్యాలని చెప్పదాను రామరామాయ్.
ఎలా చెప్పదారో రామ రామ.
అయ్యా రేపు జరిగే సంగతి రామరామాయ్.
రేపు జరిగే సంగతి రామ రామ.
నేను ఇయ్యాలని చెప్పుతున్నా రామరామాయ్.
ఎలా చెప్పుతున్నా రామ రామ.
ఓరి ముందు వచ్చ మూలమమ్మ రామరామాయ్.
నా ముందు వచ్చే మూలమ్మ రామ రామ.
నా వెనక వచ్చే ఎదమమ్మ రామరామాయ్.
రే ఎనకాచే వేదమ్మ రామ రామ.
నేను ఎలా చెప్పుతున్నా మా కాళీ.
నేను యాడ చెప్పుతున్నా మంగాళి.
మరి రావేమ్మ కాళీ దేవి రామరామాయ్.
రావే మంగాళి దేవి రామ రామ.
ముందే దండ పనులేరు మా కాళీ దేవత మామ కోపం చల్లారదాకా.
ఏ
సావిలేని మందల సాబుట్టి బిత్తడు మానవులేని వందల ఆరముట్టి బిత్తడు అక్కమ్మ. దేవత ఓ అక్కమ్మ.
హరే తమ్ముడా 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 వీరయ్యా, నా మేనమామ నేను కోపాల మీద ఉన్ననే అక్క. వారి కోపము దాకా దంతపందు నేను పక్క దంతపందు నేను పక్క
ఓహోయ్, మరి సమ్మలేసి రాజు బీరప్ప కామరాజు ముత్యాల బాసింగానికి మరి 50 100 రూపాయల పౌరము.
మేనమామ మంచోడు కాదు. మనం లగ్గ మీద మనం ఉంటే మంద మీద దొంగలు సావు లేని మంద సావు పుట్టిస్తాడు. వారి కోపం చల్లారు దాకా అక్క కామరాజుకి దంతపందు నేర్పు ఎక్కువ. ఇక్కడ దండ పనులు అయితే అక్కడ కోపము చల్లారుతుంది. తిరుగుతో లగ్గం వేసుకుందామే అక్క. మరి దేవుని లగ్గం అంటే దేశమంతగా దేశమంతా ఎరుకైతుంది అక్క. రాజు లగ్గం అంటే రాజ్యమంతగా వెళ్తుంది అక్క. తమ్ముడా దండ పన్ను నేర్పక్క వెనకకి లగ్గమంటావా? వీరయ్యా, అయ్యో రారా తమ్ముడా తమ్ముడా వీరయ్యా, రారా తమ్ముడా తమ్ముడా వీరయ్యా, ఏమి ఏతు నా దాయి తమ్ముడా, పెళ్లి గాని మగవా తమ్ముడా, పెళ్లి గాని పిల్ల తమ్ముడా, అరే ఏది పుట్టినా బరకతి ఉండాలి.
పెళ్లి కాని పిల్ల తమ్ముడు ఏమే ముట్టినా బరకాది ఉండాలి.
పెళ్లి గాని మగవా శుద్ధి కట్టబట్టిరా,
పెళ్లి కాని మగ శుద్ధి వట్టిరా,
శుద్ధి కట్టబట్టిరా ఆకి నొక్కుతుంటారా,
శుద్ధి వట్టిరా ఆగిలుగుతుంటారా,
ఆకినీకి తమ్ముడా యేసు ఉండబోదురా.
ఆకలికి తమ్ముడా ఏస ఉండవదు.
మరి పెళ్లి గాని పిల్లరా ఏది పుట్టిరా
పెళ్లి కాని పిల్లరా ఏమే ముట్టినా
అంటే అంటది పుట్టేది పుట్టాలి.
అంటే అంటే ముట్టేది ముట్టాలి.
మందాకంప మోతా ఉంటేరా,
ఉంటేరా
మందాకంప మోతా ఉంటేరా, మరి కట్టే గొర్రు గతమవుతాముడా,
మొత్తా ఉంటేరా కట్టే గొర్రు కట్టే తమ్ముడా,
ఈరే గొర్రు ఏమవుతాముడా,
ఈరే గొర్రు ఇరవవు తమ్ముడా,
ఈరే గొర్రు ఏమవుతాముడా.
ఈరే గొర్రు ఇరవవు తమ్ముడా,
ఓయ్ రరా తమ్ముడా తమ్ముడా వీరయ్య,
రారా తమ్ముడా తమ్ముడా వీరయ్య,
పెళ్లి గాని మగవా తమ్ముడా,
పెళ్ళి కాని మగవా తమ్ముడా,
పెళ్లి గాని మగవా తమ్ముడా,
పెళ్ళి కాని మగవా తమ్ముడా,
ఏది పుట్టినా బరకతి ఉండాలి,
ఏమే ముట్టినా బరకాది ఉండాలి,
ఏది పుట్టినా అరకతి ఉండాలి.
ఏమే ముట్టినా అరికాది ఉండాలి.
రరా తమ్ముడా తమ్ముడా వీరయ్య,
రారా తమ్ముడా తమ్ముడా వీరయ్య,
పెళ్లి గాని పరుసు తమ్ముడా,
పెళ్ళి కాని పరుసు తమ్ముడా,
సల్లా ఎత్తే సల్లాకుండాకు
సల్లా అంటే సల్లా గుండకు,
సల్లాకుండకు బరకతి ఉండాలి,
సల్లా గుండకు బరకాది ఉండాలి,
బరకతి ఉంటది అరకతి ఉండాలి.
రారా తమ్ముడా తమ్ముడా వీరయ్య,
రారా తమ్ముడా తమ్ముడా వీరయ్య,
మైవారి పిల్ల ఏది పుట్టినా
అయ్యో పిల్ల ఏమి పుట్టిన
అంటది అంటది పుట్టేది ఉంటాది.
అంటే పుట్టేది పుట్టాలి.
నేను చెప్పిన మాట తమ్ముడా
నేను చెప్పిన మాట తమ్ముడై
మనసు పెట్టురా తమ్ముడా వీరయ్య.
మనసు తమ్ముడా వీరయ్య,
ముందుగా పెళ్లి పెళ్లి కావాలి,
పెళ్లి పెళ్లి కావాలి,
పెళ్లి అయినా మనిషి తమ్ముడా, మరి పెళ్లి అయినా పిల్ల తమ్ముడా,
పెళ్లి అయినా మంచి తమ్ముడై, పెళ్లి అయినా పిల్ల తమ్ముడై,
ఏది ముట్టినా బరకది ఉండాలి,
ఏ పుట్టినా బరికది ఉండాలి,
ఏది ముట్టినా హరకది ఉండాలి.
ఏ పుట్టినా బరికది ఉండాలి.
రారా తమ్ముడా తమ్ముడా వీరయ్య,
తమ్ముడా తమ్ముడా వీరయ్య,
నేను చెప్పిన మాట తమ్ముడా
నేను చెప్పిన మాట తమ్ముడై,
మనసు పెట్టురా తమ్ముడా వీరయ్య,
మనసు పెట్టురా తమ్ముడా వీరయ్య,
మనసు పెట్టురా తమ్ముడా వీరయ్య,
మనసు పెట్టురా తమ్ముడా వీరయ్య,
రారా తమ్ముడా తమ్ముడా వీరయ్య,
రారా తమ్ముడా తమ్ముడా వీరయ్య,
నేను ఉండగా నీ కాడి భయము,
నేను ఉండగా నీ కాడి భయము,
నీ కాడి భయము తమ్ముడా వీరయ్య,
నీ కాడి భయము తమ్ముడా వీరయ్య,
ఎలానికైనా నేనే ఉంటారా,
ఎక్కడికైనా నేనే ఉంటాను,
ఎలానికైనా నేనే ఉంటారా,
ఎక్కడికైనా నేనే ఉంటాను.
రారా తమ్ముడా తమ్ముడా వీరయ్య,
రారా తమ్ముడా తమ్ముడా వీరయ్య.
వీరయ్య పెళ్లి గారి మగ ఏది బిడ్డ గాని ఓ తమ్ముడారా, పుట్టేది పుట్టది అంటే అది అంటది వీరయ్యారా. పెళ్లి గారి మగ మందగప్పబోతే ఓ తమ్ముడారా, కట్టగొర్రు కట్టబోవు ఈయన గొర్రు ఈయనైనా వీరయ్యారా. పెళ్లి గారి మగ సల్లయ్యతే ఓ తమ్ముడారా, సల్లగుండకు బరకతుండది వీరయ్యారా. సుద్దుగడ్డ వంటి ఆకలి నుంచి ఆకలికి బరకతున్నది అసున్నది వీరయ్యారా. పెళ్లి గారి పిల్ల తమ్ముడా వీరయ్యో అని అంటే అది అంటది పుట్టేది ఉంటది వీరి వీరా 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 వీరయ్యా. నేను చెప్పిన మాటలు మనసు కట్టి మీరు వీరయ్యా. అరే ధర్మ ఎలగిరి పట్టణంలో వీరి వీరయ్యా. అక్క చెప్పిన మాట కింద పెట్టకు వీరయ్యో ఓ బిడ్డ.
ఒరరే అక్క మా కాలు దేవత, మరి ఏ విధములా నేను చెప్పినా గానీ ఈ యొక్క గడియలా లగ్గం చేస్తానంటున్నావా? మళ్ళీ వరంగా సల్లేసదాకా సాదుకా ఎన్నది దాకా ఏడుకా మా కాలి ముందుగా దండ పనులు ఏర్పడ్డా అరకది వరకది అంటున్నావా మా కాలి? రావే మా కాలి మా దేవత
రావే మాంకారి మాంకారి దేవత
రావే నాదయ్య కారే
రావే రాయే కారే
రామకరే నాదయ్య కారే
రావే రాయే కారే
ఇయ్యలని రోజు పెట్టారా
ఇయ్యల
ఇయ్యల రోజు రోజుల పాలాయ్
ఇయ్యల రాజు రోజుల పాల
కోపాతపాన
నారామామ కోపాతాపానం
కోపాతాపాన మరి అలా ఉన్నాడా
కోపాతాపన మరి అలా ఉన్నాడు.
తల్లి మీద మాతే బిడ్డ మరవలేదు రాయ్
తల్లి మీద మాట బిడ్డ మరవలేదు,
తల్లి మాతే తల్లి మరవలేదు రాయ్
బిడ్డ మీద మాట తల్లి మరవలేదు,
తల్లి మీద మాతే పిల్ల మరవలేదు రే పిల్ల మీద మాతే తల్లి మరవలేదు రే
తల్లి మీద మాట పిలువలేదు, పిల్ల మీద మాట తల్లి అరవలేదు.
అక్కల్ల ఎల్లల్ల మేలిన మానారే అరే అక్కల్ల ఎల్లల్ల మేలిన మానారే
అక్కల అక్కల
అక్కడ మీద మాతే తెల్ల మరవలేదు రాయ్ పిల్ల మీద మాతే అక్క మరవలేదు రే
అక్కల మాట చెల్ల మరవలేదు, చెల్ల మీద మాట అక్క మరవలేదు.
అక్కల్ల ఎల్లల్ల మేలిన మానారే
అక్కల ఎల్లల
కలకలానుకుంట కావరాది ఉంటారే
కలకలానుకుంటే కామరాజు ఉంటారు,
కలకలానుకుంట కావరాది ఉంటారే
కలకలానుకుంటే కామరాజు ఉంటారు.
ఈ యొక్క లోగిళ్ళ లోగిళ్ళ కదానే కోడలు దాని కలకల గోత్రం వెళ్ళ అంటారు మాకారి దేవత అని రావే మాకారి మాకారి దేవత
మాంకారి మాంకారి దేవత
నానా మామ నారదుడు అవుతారా
నానా మామ నా దొరవైతారు
అటు గోపాతాపర మరి అలా ఉన్నాడు
కోపాతాపర మరి అలా ఉన్నాడు.
నానా మామ కోపాలు అవుతారా
నానా మామ గోపాలు
కోపాలు కూడా చల్లారు దాకానే
గోపాలు కూడా సల్లారు
పరిగొట్టు మామ మేనమామ ఉన్నాడు
వాడేటి మామ మేన మామ ఉన్నాడు.
పొద్దేడు సాడీలు మా పేడు సాడీలు
పొద్దేడు సాడీలు మా పేరు సాడీలు
మా పేడు సాడీలు సాడీలు లేకుంటే
మా పేరు సాడీలు సాడీలు లేకుంటే
పొట్టా పోయిన వానికి ఎరగాలి
పొట్టా పాఠం వారికి అడగాలి,
పొట్టా పోయిన వానికి ఎరగాలి
పొట్టా పాఠం వారికి అడగాలి.
దొవంటవాయే పిల్లలనైతేరా
తోటి వాళ్ళే పిల్ల అడవైతారు,
పిలిచి పుట్టాలు వాడే పెట్టును
వాడే పెట్టారు,
సెటా దెబ్బ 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 కొడతారా
దెబ్బ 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 కొట్టారు,
ఎడుతుకుంటా పిల్లలు పెట్టారా
ఏడుకుంటా పిల్లలు పెట్టారు.
తల్లిదండ్రికి వాళ్ళే చెప్పుతే
తల్లి వాళ్ళే చెప్పుతే
పిల్లల కన్నా తల్లులు పెట్టారా
పిల్లల కన్నా తల్లులు పెట్టారు.
పొద్దుడు సాపళ్ళు మా పెడు సాపళ్ళు
పొద్దున చేపలు మా పెరు చేపలు
సాపళ్ళు పెడితే పట్టు పైన వరుగునే
చేపలు పెడితే పట్ట పడవలోనే
తడిగట్టు మామ అడి అలా ఉన్నాడా
వాడి మామ వారి అలా ఉన్నాడు.
ఈ యొక్క గడియల్లా లగ్గము చేస్తే మా కాలి దేవత సాగులేని మందల సాగుడుతుంది అరం లేని మందల అరం పుడుతుంది అంటే చల్లలేక సాదుకో అన్నం దాకా ఎడుకోమంటే అరకది మరకది కొరకు చెబుతున్నావు మా కాలి మరి మనకు నా బరకతి రావరమా మరి మనకు ఉంటదమ్మా రావరమా మరి ఎలాంటి రోజునానే రావరమా
ఏనాటి రోజునాడే రామ రామాయ్.
అరకది మరకాది అంటే రామ రామ.
అగే పరికాదు అంటే రామ రామాయ్.
అయ్యా ఉన్నది ఓదు ఎక్క రామ రామ.
ఉన్నాయో ఎక్క రామ రామాయ్.
లేని రాజు ఎక్క రామ రామ.
లేనే రాయక్క రామ రామాయ్.
ఎండి బంగారం అమ్మ రామ రామ.
ఎండి బంగారం అమ్మ రామ రామాయ్.
సవాలంటి మందలమ్మ రామ రామ.
సవాలంటి మందలమ్మ రామ రామాయ్.
మన తల్లగుంటే అక్క రామ రామ.
మన తల్లగుంటే అక్క రామ రామాయ్.
పరకాదు గంటదాలు రామ రామ.
పరకాదు గంటదాలు రామ రామాయ్.
ఎలాంటి రోజు నానే రామ రామ.
ఎలాంటి రోజు నానే రామ రామాయ్.
గోపాలు తల్లితూ రామ రామ.
గోపాలు తల్లితూ రామ రామాయ్.
దోదటి గులాబీ అక్క రామ రామ.
దోదటి గులాబీ అక్క రామ రామాయ్.
నీ వంత బానిసరమ్మ రామ రామ.
నీ వంత బానిసరమ్మ రామ రామాయ్.
పది పది విధముల్లా భారతలు ఏది చెప్తున్నా మా కాళీ దేవత. నరమా మంచాడు కాదు సావులేని మందలా సాగుట్టి మిత్తడమ్మా. నేను చెప్పే మాటలు మనసు పెట్టు మా కాళీ. పది పది విధముల భారతలు ఏది చెప్పుతున్న దేవత. నా సంగతి నీకు ఎరుకుండగా ఇలాగ తయారు చేస్తున్నావు. రామ కాళీ దేవి రామ రామ.
రామ కాళీ దేవి రామ రామ.
మా కాళీ. కోపము నీకు తెలిసే ఉన్నది. వాడు కడకడ మారదా కట్టెల్ల మారి. భ్రమ లోపల మనముంటే అక్క, అక్క. అయ్యో పచ్చని పందిట్ల పైదారు నాలుగు ఏనాడు 6 కొట్టారు 3 కొట్ల 3. మరి ఏకదొండ ప్రభు సాగసారు వల్లే నన్ను నాదే కులమంతా వచ్చి లగ్గంపల్లో ఉంటారు. మరి మందకాయ లేని టైం చూసి సాగులేని మందరు సాగుట్టి మిత్తాడు. సత్కుడు సాదప్ప దొంగలు పడతాడు. దొంగల వాడు దాని అక్క. మందరు ఏనాడు సాగుట్టి మిత్త నాకు కోపం యొక్క మా కాళీ దేవత. రావణ ఉద్దాలు పెడతాడు, భీమన ఉద్దాలు పెడతాడు, కలిసిన తాడ కయ్యాలు పెడతాడు. అటువంటి మామయ్య రావడం కావాలి నీకు తెలుసు కదా.
అరే తమ్ముడా, మేనమామకు భయపడి తమ్మి నువ్వు లగ్గం మంది పెట్టుకుంటావా వీరయ్యా? నీ మామ ఎల్లు పుట్టిండు వారి, నేను ఎల్లు పుట్టిందా వీరి? నేను పుట్ట పుడత వేగం చెప్పుతా, నేను పుట్ట దర్త వేగం చెప్పుతా, నేను పుట్ట దాపారం చెప్పుతా. నేను పుట్టినాడు మీద నిన్ను పుట్టలేదు మీరు. మీద మిన్ను పుట్టలేదు, కింద దర్త వెళ్ళి పుట్టలేదు తమ్మి. ఎక్కడ చూసినా కానీ నల్ల నల్లని సముద్రం పుట్టింది. సముద్రం దాపకాల అల్లునాజు పుట్టింది. అల్లునాజు దాపకాల తీగరాజు పుట్టింది. తీగరాజు దాపకాల దాబర మొగ్గ పుట్టింది.
దావర మొగ్గకు గుమ్ము తడుతారు ముగ్గ వరిసి. అన్న ఎవరు పుట్టిండంటే ఆది మదాలు పుట్టిండు అల్లవల పౌరాజు. అల్లవల పౌరాజు పుట్టిండు. వాడు పుట్టి ఒక్కడే దక్కిండు. మాకు ఎండ సోపతి లేదు, దంట మనిషి లేదని చెప్పి అల్లవల పౌరాజు ఏం చేసిండు? సరే కావాలి నాకు ఒక దంట కావాలని చెప్పి ఏం చేసిండు? అయ్యో అదే సముద్రం మీద దావర మొగ్గ మీద ఆయన వారి అరిసెలు జాగ సిద్ధి ఎస్ అంటే పొడవైదు బండారు గీతలేస్. అయ్యో బండారు గీతల మీద వారి చక్కని గుండు మోగ మరి చక్కని సూది పెట్టిండు. చక్కని గుండు మోగ పెట్టి గుండు మూక మీద వారి చక్కని ఈపుతు బండు పెట్టిండు. ఆ ఈపుతు బండు మీద వారి సన్నపు సూది పెట్టిండు. సన్నపు సూది పెట్టి వారి సన్నపు సూది మీద సిరుసు కిందికి వేసి సిరిపాదాల మీదకి వేసి తౌసు పట్టిండు. ఏడు అల్లవల పౌరాదు. అయ్యో తౌసు పెడితే మరి వారి ఓ గడియలాయే, రెండు గడియలాయే, రెండు రెండు నాలుగు గడియలు, నాలుగు నాలుగు ఎనిమిది గడియలు, ఎనిమిది ఎనిమిది 16 గడియలు, 16 గడియలు 21 గడియ అయింది. అయ్యో అల్లవల పౌరానికి వారి అరిపాలల్లా సావరి నీరు వచ్చి అరికాళ్ళ నీరు వచ్చి పిక్కళ్ళ కచ్చింది, పిక్కల నీరు తొడల కచ్చి, తొడల నీరు వారి నాపిల కచ్చి.